అయితే ఇగో ఈడ చూసిల్లా, మోహన్ రావు పటేల్ సార్ ఎక్కడ పోయిండు, ఇగో అందరికి నమస్తే పెడుతున్నాడు అని అనుకుంటున్నారా? అయ్యో, ఇదేం ఏదో పడిపోయిన ఇంట్లో పోయిండు, అగో గీ ఇల్లు ఏ సార్ ఏం చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఇగో ఈ అవ్వకు పరామర్శిద్దామని వచ్చిండన్నమాట. ఇంతకు ఈ అవ్వ ఎవరు, ఏమైందని అనుకుంటున్నారా? అయితే ఇగో ఈ అవ్వది వానల్పాడు, ఈ ఇల్లు చూసిల్లు కదా, ఒక కొట్టం లెక్క ఉన్నది పాపము. గీ ఇంట్లోనే ఇక అవ్వ ఉంటున్నదన్నమాట. అయితే కొన్ని రోజుల కింద భోజరామ్ అనే యువకుడు ఇగో ఈ ఇంట్లోని మీదికెళ్ళి పలిగిపోయిన రేకు ఉండంగా మీదికెళ్ళి పారి కప్పుదామని వెళ్ళినప్పుడు కరెంట్ షాక్ తగిలి అక్కడే అక్కడే చనిపోయిండట. ఇక దాంతో అక్కడ అవ్వకు ఎవరు లేకుండా ఇగో అనాథలాగా అయిపోయింది. ఇక దానికోసం వెంబడే ఇగో మన మోహన్ రావు పటేల్ సార్ వెళ్ళి ఆడ ఇగో చెక్ తీసుకుని ఆడ రాసి ఒక అక్కడ ఇగో అమ్మకాడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇగో అవ్వ, నా తరపున ఇది కొంత సాయము అప్పటి వరకు ఉంచుకో, అంతేకాకుండా నీ ఇల్లు మీద కూడా కప్పు లేదు కాబట్టి దాని పరిష్కారం కూడా నేను చేస్తా, నేనే ఏపిస్తా అని అక్కడ హామీ ఇచ్చి ఇగో మన మోహన్ రావు పటేల్ గారు అమ్మకు భరోసా ఇచ్చిండన్నమాట. ఇంతకు మోహన్ రావు పటేల్ సార్ ఇప్పటికైతే ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, ఎంపీ ఎలక్షన్ లేవు, ఇంకా ఏం లేవు, మరి ఎందుకు ఇదంతా చేస్తున్నాడని అనుకుంటున్నారా? సార్ ఇగో పేదల మీద ఉన్నటువంటి ప్రేమతోటి ప్రతి ఊర్లలో గరీబ్ వాళ్ళు గిట్లా ఉంటారు కాబట్టి నా వంతుగా ఏదైతే నేను సంపాదించినానో దాంట్లో 1% అన్న పేదల కోసం ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా సార్ పేదలకు ఆదుకుంటున్నాడన్నమాట. కార్యక్రమంలో భాగంగానే మన మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, అదేవిధంగా ముధోల్ మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా యువ నాయకుడు రామకృష్ణ గౌడ్ గారు పాల్గొనడం జరిగింది.
వారం రోజుల క్రితం భోజరామ్ అనే యువకుడు తన ఇంట్లో ఎలక్ట్రికల్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. మరి గ్రామ యువకుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా, మీడియా ద్వారా ఈ సమాచారం తెలియడం జరిగింది. మరి ఆపదలో ఉన్న ప్రతి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకునే కార్యక్రమం చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగానే వాళ్ళ మాతృమూర్తి అయిన వారికి ఒక ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. మరి ట్రస్ట్ ద్వారా విద్యుత్ శాఖ అనుకోండి, పిడుగుపాటు అనుకోండి, అగ్ని అనుకోండి, పాముకాటు అనుకోండి, అధిక వర్షాలకు వర్షంలో గల్లంతైన వారికి ప్రజా ట్రస్ట్ ఎప్పుడు అండగా ఉంటుందని ప్రజా ట్రస్ట్ చైర్మన్గా నేను హామీ ఇస్తున్నాను. మరి ఈ చెక్కు గ్రామ పెద్దల ద్వారా వాళ్ళ మాతృమూర్తికి అందజేయడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకు ఇల్లు సౌకర్యం కూడా సరిగ్గా లేదు. వర్షాలు తగ్గిన వెంటనే మరి గోడలు యథావిధిగా ఉన్నాయి, కానీ పైన పైకప్పు సరిగ్గా లేదు. పైన రేకులు పంపించి ఈ పనిని గ్రామ పెద్దలు ముందరుండి పూర్తి చేయిస్తారని మా ట్రస్ట్ ద్వారా గ్రామ పెద్దలకు కోరడం జరుగుతుంది.